ఇది జ్యోతిష్యం మీద అవగాహన లేని వాళ్ళకి మినిమం రాశిచక్రం చూసి ఇది మేషరాశి, ఇది వృషభ రాశి అది చెప్పగలుగుతారు కదా. అలా తెలిసిన వాళ్ళకు కూడా అవగాహన వచ్చేస్తుంది. అంత మంచి సబ్జెక్టు, అంత మంచి కాన్సెప్ట్ ఇప్పుడు నేను చెప్పేది ఏమిటి అంటే కనుక, మీ జాతక చక్రంలో కాలపురుష చక్రం అంటాం దాన్ని. అందులో కుటుంబ స్థానం, ధనస్థానం ఏం తీసుకుంటాము మనము? వృషభ రాశి తీసుకుంటాము, అంతే కదా. తర్వాత మన శత్రువులు, మన డెబిట్స్, మన లోన్స్, మన అప్పులు, ఏమండి ఇవన్నీ ఏ స్థానం తీసుకుంటాము? రుణాలు, ఇవన్నీ health, ఇవన్నీ ఏం తీసుకుంటాం మనకి? శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavanandabhakti యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. చాలా ముఖ్యమైన అంశము ఇది. జ్యోతిష్యం మీద అవగాహన లేని వాళ్ళకి మినిమం రాశిచక్రం చూసి ఇది మేషరాశి, ఇది వృషభ రాశి అది చెప్పగలుగుతారు కదా. అలా తెలిసిన వాళ్ళకు కూడా అవగాహన వచ్చేస్తుంది. అంత మంచి సబ్జెక్టు, అంత మంచి కాన్సెప్ట్ ఇప్పుడు నేను చెప్పేది ఏమిటి అంటే కనుక, మీ జాతక చక్రంలో కాలపురుష చక్రం అంటాం దాన్ని. అందులో కుటుంబ స్థానం, ధనస్థానం ఏం తీసుకుంటాము మనము? వృషభ రాశి తీసుకుంటాము, అంతే కదా. తర్వాత మన శత్రువులు, మన డెబిట్స్, మన లోన్స్, మన అప్పులు, ఏమండి ఇవన్నీ ఏ స్థానం తీసుకుంటాము? రుణాలు, ఇవన్నీ health, ఇవన్నీ ఏం తీసుకుంటాం మనకి? సిక్స్త్ హౌస్ తీసుకుంటాం, ఆరో స్థానం తీసుకుంటాం. మన career ఎలా ఉంటుంది అని ఎలా చెప్తాము? దశమ స్థానం తీసుకుంటాం. ఇప్పుడు మీ కాలపురుష చక్రంలో కుటుంబ ధనస్థానము ద్వితీయ స్థానము, అంతే కదా, అంటే వృషభ రాశి. షష్టమ స్థానం ఏమవుతుంది? కన్యారాశి. అది అప్పులు, రుణాలు, బాధలు, ఆరోగ్యము, మన ఆరోగ్యం ఎలా ఉంటుంది, ఇవన్నీ సూచించేది సిక్స్త్ హౌస్ కాబట్టి. మన career మకర రాశి. ఇప్పుడు ఈ మూడు రాశుల్లో కూడా ఎలా ఉండాలి గ్రహాలు, ఎలా ఉంటే మంచి ఫలితాలు ఉంటాయి, ఎలా ఉండకూడదు అన్న అంశాలు తెలుసుకుందాం. ఇక్కడ లగ్నాత్తు తీసుకోలేదు, చంద్రాత్తు తీసుకోలేదు, మీరు గమనించుకోవాలి. లగ్నాత్తు తీసుకోలేదు, చంద్రాత్తు కూడా మనం మాట్లాడట్లేదు. అంటే అటు లగ్నాత్తు మన వ్యక్తిగతంగా మాట్లాడట్లేదు, చంద్రాత్తు అంటే మనకేంటి, ఈ మనకి రాశి ప్రకారం చెప్పుకుంటాం కదా గోచారము, ఆ గోచారం కూడా నేను మాట్లాడట్లేదు ఇక్కడ. కేవలము కాలపురుష చక్రంలో ద్వితీయ షష్టమ రాజ్యస్థానాలు తీసుకున్నాను అంతే. అంటే వృషభము, కన్య, మకరం.
మన career మరి వీటి మీద కదా ఆధారపడి ఉంటుంది. ఇది ఈ రాశుల్లో ఎవరికైతే ముఖ్యంగా ఎక్కువగా శుభగ్రహాలు, నైసర్గిక శుభగ్రహాలు ఉండడం జరుగుతుందో, ఇక నైసర్గిక శుభగ్రహాలు అంటే ఏంటండి? గురువు, శుక్రుడు, బుధుడు, చంద్రుడు, అంతే. ఈ నాలుగిట్లనే తీసుకోవాలి. అర్థమైందా? ఇవి ఎప్పుడైతే శుభగ్రహాలు ఎక్కువగా ఉండడం జరుగుతుందో చాలా ఇబ్బందులు పడతారు జాతకులు. ఇబ్బందులు అంటే ఎలా పడతారు? మరి బుధుడు కన్యలో ఆయన ఉచ్చస్థితి కదండి, అది పర్వాలేదు. అక్కడ బుధుడికి అది పర్వాలేదు. అది కాకుండా మిగతా గ్రహాలు ఎక్కువగా ఉన్నప్పుడు, శుభగ్రహాలు అక్కడ ఎక్కువ ఉన్నట్లయితే, కొంతమంది 3 శుభగ్రహాలు అక్కడే ఉంటాయి, కొంతమంది 2 శుభగ్రహాలు ఉంటూ ఉంటాయి. మీకు అర్థమైందండి? ఈ శుభగ్రహాలు ఎక్కువ ఉన్నప్పుడు ఆయన స్వక్షేత్రం ఉచ్చస్థితి అయిన బుధుని పక్కన పెట్టండి. అది కాకుండా మిగతా గ్రహాలు ఉన్నా, ఇప్పుడు వృషభంలో శుక్రుడు ఉన్నప్పుడు పర్లేదు, అది కాకుండా మిగతా గ్రహాలు ఎక్కువ ఉన్నా, మకరంలో శుభగ్రహాలు ఎక్కువ ఉన్నా వీళ్ళు ఎక్కువగా సుఖపడలేరు అని చెప్పచ్చు. అంటే వీళ్ళు కష్టాల పాలు అయిపోతారని కాదు ఇక్కడ సుమా, మీరు జాగ్రత్తగా గమనించుకోవాలి. ఈ రాశుల్లో కనుక శుభగ్రహాలు ఎక్కువ ఉన్నప్పుడు వీళ్ళు ఎలా అంటే సుఖపడదాము అనుకునే సమయానికి ఏదో ఒకటి వస్తూ ఉంటుంది వీళ్ళకి. అప్పుడే మీకు ఇంకా అర్థమయ్యేలా చెప్తాను. ఏవో పెద్ద పెద్ద నష్టాలు జరిగిపోతాయి అనేది కాదు, మళ్ళీ గుర్తుంచుకోండి పాయింటు. ఉదాహరణకి మీరు బయటికి వెళ్ళొచ్చారు, మంచిగా అలసిపోయారు, చాలా ఏదో పెద్ద పని మీద వెళ్ళొచ్చారు, అలసిపోయారు. కానీ మీ ఇంట్లో వాళ్ళు ఫోన్ చేసి మీకు నచ్చిన ఆహారం వండాను అని చెప్పారు. అబ్బా, ఇంక ఇంటికి వెళ్ళిన తర్వాత కాస్త ఆహారం తినేసి కొంచెం రెస్ట్ తీసుకుందాము, కాస్త నడుము వాలుద్దాము అనే ఆలోచన ఉంటుంది కొంతమందికి. తప్పు కాదు, ఎవరికైనా సహజమే అది. కాసేపు నడుము వాలుద్దాము, మళ్ళీ సాయంత్రం పలానా పనికి మనం పనికి వెళ్ళాలి, అక్కడ మళ్ళీ సమయం ఎక్కువ పట్టేస్తుంది, ఇలా ఆలోచన ఒక ప్లాన్ చేసుకుంటూ ఉంటారు, దారిలోంచి ఆలోచించుకుంటూ ఉంటారు, వచ్చేస్తారు. వచ్చేసి కాస్త కాళ్ళు చేతులు కడిగేసుకుని లేదా ఫ్రెష్ అయిపోయి ఈ విస్తార దగ్గర కూర్చున్నారు తినడానికి అనుకుందాం. అప్పుడే ఠింగమని కాలింగ్ బెల్ వచ్చింది అనుకుందాం. ఎవరో వచ్చారు మీతో మాట్లాడడానికి. అయ్యో అప్పుడే తిందాం అనుకున్నారు, కానీ వచ్చిన వాళ్ళు చాలా ముఖ్యమైన వ్యక్తులు. అది వాళ్ళు మళ్ళీ అప్పుడు అది దొరకకపోతే మళ్ళీ దొరకరు అనుకుందాం. అది మళ్ళీ పక్కన పెట్టి మీరు అక్కడికి వెళ్తారు. అక్కడ గంట అవ్వాల్సిన పని 2 గంటలు అయింది అనుకుందాం ఇంట్లోనే. వాళ్ళు వచ్చిన వాళ్ళు అడగలేదు మీకు, అమ్మ మీరు భోజనం చేస్తారండి ఏంటి ఇది అని. ఏదో ముఖ్యమైన ప్రాపర్టీ పని ఏదో అనుకోండి, లోన్ పని ఏదో అనుకోండి. అది వాళ్ళు వెళ్ళిపోయారంటే మళ్ళీ తర్వాత ఎప్పుడో కానీ రారనుకోండి. అక్కడ ఆహారం చల్లారిపోయింది, మీరు తీసుకుందాం అనుకున్న రెస్ట్ అయిపోయింది. మళ్ళీ మీరు ఫాస్ట్ ఫాస్ట్గా తినేసి మీరు ఇంకా మళ్ళీ వేరే పని ఉంటుంది రెస్ట్ తీసుకున్న తర్వాత అనుకున్నారు చూసారా, ఆ పనికి వెళ్ళిపోయే సమయం వచ్చేసింది అనుకోండి. మీరు ఏం చేస్తారు? ఆ చల్లారిపోయిన ఇష్టమైన ఆహారమే తినేయడము, చల్లారిపోతే అది ఏమవుతుంది, రుచి పచి ఏమి ఉండదు, ఇంకా ఎలా ఉంటే అలా తినేయడము, మళ్ళీ మీరు ఆ పనికి వెళ్ళిపోవడం. ఇక్కడ ఏమైనా సుఖపడడం జరిగిందా? అనుకున్న పని అయ్యిందా? అలా ఉంటుందన్నమాట ఈ రాసుల్లో కనుక ఎక్కువగా శుభగ్రహాలు ఉన్నప్పుడు.
అర్థమైందండి ఇప్పుడు నేను చెప్పింది? వీళ్ళకి బేసిక్గా ఎలా ఉంటుంది అంటే సుఖపడదాము అన్న ఆలోచన వీళ్ళ మైండ్లోకి రాకూడదు, గుర్తుంచుకోండి. మీరు అలా మైండ్లోకి వచ్చింది అంటే అది సుఖపడలేరు మీరు. ఏదో రకంగా అడ్డుపడిపోతుంది మీకు ఆ సుఖం, ఏదో రకంగా అడ్డుపడిపోతుంది. తర్వాత వీళ్ళు అప్పులు ఎక్కువ చేయకూడదు. షష్టమ స్థానం కాలపురుష చక్రంలో మనం కన్య తీసుకున్నాం కదా, వీళ్ళు ఎక్కువగా అప్పులు చేయకూడదు. కన్యారాశిలో ఎవరికైతే ఎక్కువ గ్రహాలు ఉన్నాయో వాళ్ళు ముఖ్యంగా గుర్తుంచుకోండి ఇది. ఇంకొకటి, వీళ్ళు అప్పు ఇవ్వకూడదు కూడా. కన్యారాశిలో ఎక్కువగా అక్కడ బుధుడు ఉన్నప్పటికీ కూడా, బుధుడే ఉన్నాడు అనుకుందాం, మీ career చాలా బాగుంటుంది. బుధుడు ఆయన స్వక్షేత్రం ఉచ్చస్థితిలో ఉన్నారు, ఎక్సలెంట్. ఇక్కడ నేను డబ్బు గురించి మాట్లాడుతున్నాను, గుర్తుంచుకోండి. ఒక్కొక్క స్థానం ఒక్కొక్క పాయింట్ మనం రేస్ చేసుకోవాలి. కాబట్టి కన్యారాశిలో ఎక్కువగా గ్రహాలు ఉన్నాయనుకోండి, వీళ్ళు అప్పు ఇవ్వడం కానీ అప్పు తీసుకోవడం కానీ రెండూ చెయ్యొద్దు. వీళ్ళు ఇంకొకటి బాగా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే గ్యాంబ్లింగ్, ఏవైతే గ్యాంబ్లింగ్స్ ఉంటాయో వాటి జోలికి కూడా వెళ్ళకూడదు. అంటే మోసపూరితమైన ఆదాయం ఏదైతే వస్తూ ఉంటుందో దాని జోలికి వెళ్ళకూడదు. అంటే జోదం చూడండి, ఇప్పుడు ఆ జోదాన్ని మనం ఏంటంటే కార్డ్స్, ప్లే కార్డ్స్, ఆ డబ్బులకి ఆడడము, సరదాగా ఆడుతూ ఉంటారు చుట్టాలందరూ కలిసినప్పుడు, పండగలు వచ్చినప్పుడు, కానీ అక్కడ డబ్బులకే ఆడుతూ ఉంటారు. అసలు అది సరదాగా ఆడినా మహా తప్పు అది, ప్లే కార్డ్స్ అనేది అది జోదంలోకి వెళ్తుంది. అలా జోదం ఆడడము ఇవన్నీ ఏమీ చేయకూడదు, నష్టపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఆరోగ్యపరంగా కూడా మీరు సూత్రాలు చాలా పాటించాలి. కన్యారాశిలో ఎక్కువగా గ్రహాలు ఉన్నవాళ్ళు ఏది పడితే తినేయడం, వాళ్ళు ఎక్కువగా అట్రాక్ట్ అయిపోతారు ఫుడ్కి, దానివల్ల అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. మకరంలో ఎక్కువ గ్రహాలు ఉన్నప్పుడు మీ career మీద ఎక్కువ స్ట్రెస్ ఉంటుంది. అంటే మీకు career స్ట్రెస్ అంటే career బాగుంటుంది. మీకు ఎలా ఉంటుందంటే అండి, వీళ్ళకి ఏదైనా ఒక పోస్ట్ వచ్చింది అనుకుందాం, దాంతో తృప్తి ఉండదు వీళ్ళకి, ఇంకో పోస్ట్ ఏదో కావాలి, ఊహలు అనమాట. నేను ఈ పోస్ట్కి వచ్చేసాను కదా, career వెళ్తుంది, కానీ అనుకున్న దానికంటే ఎక్కువ కావాలనుకుంటారు. మరి అది తప్పు కదా, అది రాకపోవచ్చు. ఇలా ఈ రాశిలో ఎక్కువ గ్రహాలు ఉన్నప్పుడు అది రాదు, మీ కోరిక అక్కడ నెరవేరదు. కానీ నెరవేరదు అంటే మీరు కోరుకునే కోరికలు అలా ఉంటాయి. 10వ మెట్టు ఎక్కాలి అనుకోవడం ఓకే, 100వ మెట్టు ఎక్కాలి అనుకుంటారు మీరు. ఎక్కడ 10 ఎక్కడ 100, 90 మెట్లు తేడా ఉంది, అందుకే ఇబ్బంది పడతారు మీరు. మకర రాశిలో ఎక్కువగా గ్రహాలు ఉన్న వాళ్ళు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే కెరీర్లో డెవలప్ అవుతున్నప్పుడు దాన్ని సంతోషించి ఎంజాయ్ చేయండి. మీరు ఇంకా ఇంకో ఏదో పదవి, ఇంకా ఏదో పదవి, ఇంకా ఉదాహరణకు చెప్తాను చూడండి. మీకు ఏదైనా మీ ఊర్లోనే గ్రామంలోనే ఊరు సర్పంచ్ పదవి వచ్చింది అనుకుందాం, మీ జాతకరీత్యా బాగుంది వచ్చింది అనుకుందాం. మకర రాశిలో ఎక్కువ గ్రహాలు ఉన్నాయి, ఆ దశ జరుగుతుంది అనుకుందాం. వీళ్ళకి ఎలా ఉంటుందంటే ఇప్పుడు సర్పంచ్ అయిపోయాను కదా, రాజకీయపు వాసన బట్టి అది రుచి మరిగినప్పుడు ఎలా ఉంటుందంటే, అలవాటు అయ్యింది కదా, ఇలా అందరూ రెస్పెక్ట్ ఇస్తూ ఉంటారు. ఊరు సర్పంచ్ అంటే గ్రామంలో ప్రజలు కొంచెం గౌరవం ఉంటుంది కదా, ప్రెసిడెంట్ గారు ప్రెసిడెంట్ గారు అంటూ ఉంటారు. ఇప్పుడంటే అవన్నీ మర్చిపోయి పూర్వం గౌరవం ఎక్కువ ఉండేది కదా. వీళ్ళకి ఎలా ఉంటుంది, అబ్బా సర్పంచ్గానే ఎలా గౌరవిస్తున్నారంటే రేపు నేను ఒక పని చేస్తాను, కార్పొరేటర్ని అయిపోతాను. ఓకే, కార్పొరేటర్ అయ్యావు అనుకుందాం, ఎమ్మెల్సీ అయిపోదాం, ఎమ్మెల్యే అయిపోదాం, ఎంపీ అయిపోదాం, మినిస్టర్ అయిపోదాం, ఇంకా చీఫ్ మినిస్టర్ ఏంటి, ఇండియాకి ఏ మినిస్టర్ కావాలంటే మినిస్టర్ అయిపోదాం. అక్కడికి వెళ్ళిపోతే ఆలోచనలు ఇక్కడ ఉండరు, మీరు అక్కడికి వెళ్ళిపోతారు. అవి చాలా ఇబ్బందులు పెడతాయి మీ కెరియర్లో. మీకు ఎంతవరకు వచ్చిందో అంతవరకు తీసుకుని సంతోషించండి. ఆ లక్షణం మీకు తక్కువ ఉంటుంది. మకర రాశిలో ఎక్కువగా గ్రహాలు ఉన్నవాళ్ళు, శుభగ్రహాలు ముఖ్యంగా. అర్థమైందండి? చాలా జాగ్రత్తగా ఉండాలి ఆ విషయంలో మీరు. మరి ఇప్పుడు కాలపురుష చక్రంలో ధనస్థానంలోనూ లేదా షష్టమ స్థానంలోనూ రాజ్యస్థానంలో ఏ గ్రహాలు ఎక్కువ ఉండాలండి? అది కాలపురుష చక్రం కదా, లగ్నాత్తు చంద్రాత్తు మనం తీసుకోవట్లేదు కదా, గోచార ఫలితాలు కూడా చెప్పట్లేదు కదా. మీకు ఎలా అంటే ఆ ఉదాహరణకి వృషభం కానీ కన్య కానీ మకరం కానీ తీసుకోండి. అక్కడ నైసర్గిక పాపగ్రహాలు ఎక్కువ ఉన్నప్పుడు, నైసర్గిక పాపగ్రహాలు ఎక్కువ ఉన్నప్పుడు మీకు అనుకూలతలు ఎక్కువ ఉంటాయి. మీరు అనుకున్న పనులు సాధించే అవకాశాలు ఉంటాయి. శుభగ్రహాలు ఉన్నప్పుడు మాత్రం మీ కోరికలు అంటే అత్యాశ కోరికలు ఎక్కువైపోతాయి. అందుకు శుభగ్రహాలు నెరవేర్చవవి. ఇక్కడ రెండింటికి డిఫరెన్స్ చూడండి. నైసర్గిక పాపగ్రహాలు ఉన్నప్పుడు ఎందుకు నెరవేరుతాయి, శుభగ్రహాలు ఉన్నప్పుడు ఎందుకు నెరవేరవు అంటే, శుభగ్రహాలు అంటే ఏంటి? శుభ ఫలితాలు ఇచ్చేవి. మీ కోరికలు ఎలా ఉంటాయి? ఇందాకే చెప్పాను, సర్పంచ్ వచ్చింది, ఆ 5 సంవత్సరాలు అనుభవించవచ్చు కదా ముందు ఆ పదవిని. ఓ సంవత్సరం అవగానే, 4 సంవత్సరాలు ఉండగానే నేను కార్పొరేట్గా పనిచేసేద్దాం, కార్పొరేట్గా వెళ్ళిపోదాం, ఇంకా ఏదో ఏదో పట్టేసుకుని దీన్ని అనుభవించదాం అనుకునే లోపు కాలం గడిచిపోతూ ఉంటుంది. ఎక్కడో ఆలోచిస్తూ ఉంటారు, ఏదో వచ్చేయాలనుకుంటూ ఉంటారు, ఇది అనుభవించలేరు, అది రాదు. మరి 4 సంవత్సరాలు వేస్ట్ అయిపోయినట్టేనా? శుభగ్రహాలు ఉన్నప్పుడు అలా అవుతుంది. పాపగ్రహాలు ఉన్నప్పుడు అలా కాదు. మరి నైసర్గిక పాపగ్రహాలు కదా, ఎస్ రాణి నీకు ఆశ ఉంది కదా, పద నేను తీసుకువెళ్తాను నిన్ను, ఆశ నెరవేరుస్తాను, కోరికలు నెరవేరుస్తాను, అత్యాశ ఉందా నీకు, నేను తీరుస్తాను. ఈ నైసర్గిక పాపగ్రహాల యొక్క లక్షణాలు అలా ఉంటాయి. అవేంటంటే మీ కోరికలు నెరవేర్చే విధంగాను, ఎందుకంటే ఇక్కడ ఒక పదవి వచ్చింది, మనం దీన్ని అనుభవించి కొంచెం సాటిస్ఫై అవుదాం అనుకునే లోపల ఇంకో ఆలోచనలు వచ్చాయి, డబల్ ఆలోచనలు, మల్టిపుల్ ఆలోచనలు. అవి నైసర్గిక పాపగ్రహాలు తీర్చగలుగుతాయి ఈ రాశుల్లో ఉన్నప్పుడు. వాటికి ఆ బలం ఉంటుంది. శుభగ్రహాలకు ఉండదు. నేను ఇచ్చాను రా నువ్వు అనుభవించు అంటే మనం అనుభవించలేము ఆ సమయంలో. నాకు ఇంకా అది కావాలి, ఇంకోటి ఏదో కావాలి, ఇంకోటి ఏదో కావాలి.
నైసర్గిక పాపగ్రహాలు ఉన్నాయనుకోండి, మీరు అదృష్టవంతులు. ఎందుకంటే మీకు సర్పంచ్ పదవి వచ్చింది అనుకుందాం, మీరు అప్పుడు ఆలోచించుకోవచ్చు, 100 ఆలోచనలు ఉంటాయి మీకు ఖచ్చితంగా, వాటి వైపు తీసుకువెళ్తూ ఉంటాయి. అందుకే వృషభంలో కానీ కన్యలో కానీ మకరంలో, అంటే కాలపురుష చక్రం నుంచి 2వ స్థానము, 6వ స్థానం, 10వ స్థానంలో గ్రహాలు ఎక్కువగా నైసర్గిక పాపగ్రహాలు ఉన్నప్పుడు వాళ్ళ కోరికలు ఎక్కువ ఉంటాయి, వాళ్ళ ఆలోచనలు ఎక్కువ ఉంటాయి. ఆ మార్గంలో వాళ్ళు వెళ్ళి సక్సెస్ పొందుతారు ఆ జాతకులు. కానీ సక్సెస్ పొందాలంటే చాలా సమయం పడుతుంది ఆ జాతకులు, గుర్తుంచుకోండి. ఎందుకంటే వీళ్ళ ఆలోచనలు ఎలా ఉంటాయంటే, వీళ్ళు ఒకటో మెట్టు దగ్గర ఉంటే 100వ మెట్టుతో ఆలోచిస్తారు వీళ్ళు. మరి మధ్యలో మెట్లు కదా, అవి ఎక్కితేనే కదా అక్కడికి వెళ్తాము. వీళ్ళు ఎక్కకుండానే అక్కడికి వెళ్ళిపోయి ఏం చేద్దాం ఇవన్నీ ఎక్కువ మీకు అర్థమైపోయింది అనుకుంటాను నేను చెప్పింది, ఇంక ఎక్కువగా ఎక్స్ప్లెయిన్ చేయక్కర్లా. అందుకని ఉన్నదాన్ని ఫస్ట్ మీరు దాన్ని అనుభవించండి. దాన్ని అంటే ఎలా అంటే ఆ ఫ్రాగ్రెన్స్, ఆ టేస్ట్, ఉదాహరణకి ఆ టేస్ట్ ఏంటో రుచి చూడండి. రుచి చూడకుండా వేరే దాని గురించి ఆలోచిస్తూ ఉంటారు. ఈలోపు ఈ రుచి అన్నది పాడైపోతూ ఉంటుంది. అంతే కదా, మనం తిండిలో అయినా మన జీవితంలో ఏదైనా దాన్ని మనం అనుభవించగలగాలి. వీళ్ళు అదే అక్కడే మైనస్, అక్కడే దెబ్బతింటూ ఉంటారు. వీళ్ళు అనుభవించలేరు, ఇంకో దాని గురించి ఆలోచిస్తారు, అది రాదు, ఇది అనుభవించకుండానే ఇది పదవి అన్నది వెళ్ళిపోతుంది. అర్థమైందండి? కానీ వీళ్ళకి ఒక అదృష్టం ఏంటి అంటే అండి, అక్కడ ధనస్థానమే కాదు కుటుంబ స్థానం కూడా చెప్పుకున్నాం కదా, కుటుంబం యొక్క సపోర్ట్ ఎక్కువ ఉంటుంది. కుటుంబం యొక్క సపోర్ట్, వాళ్ళ ఆదరణ ఉంటుంది. అది చాలా మంచిది మీకు. అది పెద్ద ప్లస్ పాయింట్, పెద్ద ఎసెట్ మీకు. ఎన్ని ఊహలు ఊహించేసుకుంటున్నా వాళ్ళు బ్యాక్ బోన్గా నిలబడతారు. మీరు ఎన్ని నష్టాలు పొందుతున్నా. ముఖ్యంగా ఇక్కడ ఎందుకు అంటే మీరు ఎవరికైనా డబ్బు ఇచ్చారు అనుకోకుండా, ఈ రాశులు ఎక్కువగా గ్రహాలు ఉన్నవాళ్ళు డబ్బు ఇచ్చారు, అది తిరిగి రాదు అని చెప్పుకున్నాం ఇప్పుడు మనం. ఇంట్లో వాళ్ళు సపోర్ట్ ఉంటుంది, మీరేం బెంగపడకండి, నేను వెళ్ళి మాట్లాడతాను, నేను వెళ్ళి ఇచ్చేస్తానని చెప్పి నువ్వేం బెంగపడకు అని చెప్పడం పిల్లవాడికి, ఒక వయసులో ఉన్నవాడు ఏదైనా డబ్బులు ఇచ్చేసినా తెలియక, లేదా ఒక భర్త డబ్బులు ఇచ్చేసినా భార్య సపోర్ట్ చేయడము, ఇలా కుటుంబంలో, కుటుంబం అంటే ఏంటంటే తల్లి, తండ్రి, పిల్లలు, భార్య మొత్తం అంతా వస్తేనే కుటుంబం కదండి. సంతోషంగా ఎందుకు ఈ జాతకులు సంతోషంగా ఉంటారు కొన్ని నష్టాలు జరుగుతున్నా అంటే కనుక కుటుంబం వల్ల మాత్రమే. career పరంగా తీసుకున్నట్లయితే వీళ్ళకి సంతోషం, సాటిస్ఫాక్షన్ ఉండదు. మీరు రాసి పెట్టేసుకోవచ్చు, మీరు చెక్ చేసుకోండి. కేవలం వీళ్ళ బలం ఏంటంటే వీళ్ళ కుటుంబము, వీళ్ళ బలహీనత ఏంటంటే వీళ్ళ ఆలోచనలు. ఆలోచన సరళి కరెక్ట్గా ఉండదు. వచ్చిన దాన్ని తృప్తి పడకుండా ఇంకా ఏదో కావాలి అనుకుంటారు, అక్కడ ఇబ్బందులు పడతారు. కానీ ఎంత అదృష్టవంతులో చూడండి మీరు, కుటుంబం యొక్క వాళ్ళు బ్యాక్ బోన్లో నిలబడతారు మీకు. అది పెద్ద ఎసెప్ట్ మీకు. అదొక ప్లస్ పాయింట్ ఉంది కదా, చాలా సంతోషం. నైసర్గిక పాపగ్రహాలు ఉన్నప్పుడు కూడా ప్లస్ పాయింట్స్ ఉన్నాయి కదా, మనం అన్ని నెగిటివ్స్ చెప్పుకోలేదు. అది కాకుండా శుభగ్రహాలు ఉన్నప్పుడు ఏంటి నెగిటివ్స్ ఇవన్నీ కూడా మనం చెప్పుకోవడం జరిగింది.
ఇక ఎవరికైతే ఇప్పుడు నేను చెప్పిన కాలపురుష చక్రంలో ఈ మూడు రాశుల్లోనూ ఎక్కువగా శుభగ్రహాలు ఉండి ఆ గ్రహాల యొక్క మహర్దశలు జరుగుతూ ఇప్పుడు నేను చెప్పినవన్నీ కూడా యాక్టివేట్ అవుతున్నాయో, కోరికలు నెరవేరకుండా, వచ్చిన దాన్ని తృప్తి పడకుండా ఇంకా ఏదో ఆలోచిస్తూ ఇంకా అది కావాలనుకుంటూ అది రాదు, ఇది అనుభవించలేరు, టైం వేస్ట్ అయిపోతూ ఉంటుంది, అంతే కదా, కాలం వృధా అయిపోతూ ఉంటుంది. ఎవరైతే ఇలాగ సాటిస్ఫై లేకుండా ఉంటున్నారో వాళ్ళు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే చాలా మంచి బలమైన పరిహారాలు అండి, ఇవి చేసుకోండి, చాలా బాగుంటుంది. మీకు వృషభ రాశిలో ఎక్కువగా గ్రహాలు ఉంటే వాళ్ళు చేసుకోవాల్సింది, తర్వాత కన్యా రాశిలో ఎక్కువగా గ్రహాలు ఉంటే వాళ్ళు చేసుకోవాల్సింది, మకర రాశిలో ఎక్కువగా గ్రహాలు ఉంటే వాళ్ళు చేసుకోవాల్సింది. వృషభ రాశిలో ఎక్కువగా గ్రహాలు ఉన్నప్పుడు మీరు మహాలక్ష్మి అమ్మవారిని పూజించాలి. ఎలా పూజించాలి? ప్రతి శుక్రవారము కూడా 2 దీపాలు పెట్టి అందులో నెయ్యి పోసి 3 3 ఒత్తులు వేసి దీపారాధన చేసుకుని మహాలక్ష్మి అష్టకాన్ని చదువుకోండి. కుంకుమ పట్టుకుని చదువుకోవాలి, అమ్మవారి పాదాల దగ్గర వెయ్యాలి. ఒక ఫోటో తీసుకోండి, లక్ష్మీ అమ్మవారి ఫోటో పాదాల దగ్గర వేసి రోజు నుదుటిన బొట్టుగా పెట్టుకొని స్త్రీ పురుషులందరూను. కన్యారాశిలో ఎక్కువగా గ్రహాలు ఉన్నట్లయితే మీరు చేయాల్సింది ఏమిటి అంటే కనుక ప్రతిరోజు కూడా కుదిరితే విష్ణు సహస్రనామ పారాయణ చేసుకుంటూ ఉండండి. ప్రతిరోజు కుదరదు అనుకున్నప్పుడు ప్రతి బుధవారం కూడా విష్ణు సహస్రనామ పారాయణ చదువుతూ ఉండండి. అది కూడా అవ్వట్లేదు, ప్రతిరోజు మాకు కావాలి కానీ టైం సరిపోవట్లేదు అనుకున్నప్పుడు మీరు ఏ నక్షత్రంలో అయితే పుట్టారో, ఏ పాదంలో అయితే పుట్టారో ఆ విష్ణు సహస్రనామంలో ఉంటాయి. మీ నక్షత్రానికి సంబంధించిన శ్లోకాన్ని 108 సార్లు చదువుకోవడానికి ప్రయత్నించండి. 108 సార్లు చదవలేము అనుకున్న వాళ్ళు కనీసం 27 సార్లు అయినా చదవండి. ఇంకా అంతకంటా దిగితే ఆ పరిహారం పనికిరాదు. ఇది ప్రతి బుధవారము చేసుకోవాలి, అది ప్రతి శుక్రవారము చేసుకోవాలి. ఎన్ని వారాలు అన్నది చివరిలో చెప్తాను. ఇక్కడ మకర రాశిలో కనుక గ్రహాలు ఉన్నట్లయితే వాళ్ళు చేసుకోవాల్సింది ఏంటంటే ప్రతి శనివారము కూడా వెంకటేశ్వర స్వామివారి ఆలయానికి వెళ్ళాలి. అక్కడ 27 ప్రదక్షిణలు చేయాలి. అక్కడే కూర్చుని వెంకటేశ్వర వజ్ర కవచాన్ని చదువుకోవాలి. శుక్రవారం చేసేవాళ్ళు అంటే వృషభ రాశిలో ఎక్కువ గ్రహాలు ఉండి శుక్రవారం చేసేవాళ్ళు మీరు 20 శుక్రవారాలు చెయ్యాలి. కన్యా రాశిలో గ్రహాలు ఉండి మీరు విష్ణు సహస్రనామ పారాయణ చేసేవాళ్ళు మీరు చేయాల్సింది ఏంటంటే ప్రతిరోజు కదా మీరు చేయాల్సింది 108 రోజులు చెయ్యండి. లేదు బుధవారాలు చేస్తున్నారు అంటే కనుక 17 బుధవారాలు చెయ్యండి విష్ణు సహస్రనామము, లేదా మీ నక్షత్రానికి సంబంధించిన శ్లోకము 108 సార్లు. ఏమంటే 17 బుధవారాలు చేసుకోవాలి. ప్రతిరోజు మేము చదువుతున్నామండి విష్ణు సహస్రనామం 108 సార్లు. ఆడవాళ్ళకి మధ్యలో గ్యాప్ వచ్చినా పర్వాలేదు, తర్వాత కంటిన్యూ చేసుకోండి. శనివారం చేసేవాళ్ళు ప్రతి శనివారం వెంకటేశ్వర స్వామి వారి ఆలయానికి వెళ్ళమన్నాను కదా, 27 ప్రదక్షిణలు వెంకటేశ్వర వజ్ర కవచం చెప్పాను కదా. ఇది మీరు ఎన్ని వారాలు చేయాలంటే 19 వారాలు చేయాలి. ఇలా చేయడం వల్ల మీ యొక్క నెగిటివిటీ తగ్గుముఖం పడుతుంది. ఇలా చేస్తూ ఉంటూ మీరు సంఘంలోనూ సమాజంలో మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.